Jai Govindha. శ్రీరాముని వంశం సూర్యవంశం కదా, మరి రఘుమహారాజు వలన రఘువంశం అని కూడా ఖ్యాతి గడించింది. అంటే రఘుమహారాజు కోసం మనం క్లుప్తంగా తెలుసుకున్నాము. ఇంకా విశ్లేషించి తెలుసుకుంటే అతను దానం చేశారు. అంటే తనకున్న సంపదన అంతా కూడా, తన బొక్కసంలో ఉన్న సంపదనంతా కూడా చాలా వరకు తనకుందా, తన రేపటి పిల్లలకుందా, తన తరానికుందా అని కూడా ఆలోచించకుండా మొత్తాన్ని దానంగా చేసేసి మట్టి పాత్రలో తన జీవనాన్ని గడుపుకుంటూ వచ్చారు. అంటే మనం అంత గొప్ప దానాన్ని చేయనక్కర్లేదు, కానీ మనకి చేతనైనంత మనం సాటి మనుషులకి ఆదుకోవడం అనేది ఒక కనీస ధర్మం కదా. అలా కూడా మనం చేయడానికి మన మనసు ఒప్పుకోదో, లేకపోతే మన చుట్టుపక్కల పరిసరాలు మనకి సపోర్ట్ చేయవో మనకి తెలియదు. అయితే రఘుమహారాజు కోసం తెలుసుకుంటే ఇప్పుడు చూడండి, దిలీప చక్రవర్తి యొక్క కొడుకు రఘుమహారాజు అని చిన్నప్పుడు అందరూ అనుకుంటారు. కానీ పెద్దయ్యాక రఘువు యొక్క తండ్రి దిలీపుడు. ఇప్పుడు చూడండి, ఎవరైనా గొప్ప వాళ్ళు అయ్యాక ఫలానా వాళ్ళ అబ్బాయి అండి వాడు అంటారా, లేకపోతే ఆ అబ్బాయి యొక్క నాన్న ఇతడు అంటే ఎవరి యొక్క గొప్పతనం బట్టి వాళ్ళు ఆధారపడి వాళ్ళ కుటుంబం కానీ కుటుంబ సభ్యుల యొక్క పేరు కానీ వస్తూ ఉంటుంది. అంటే రఘు మహారాజు ఎంత గొప్ప దానం చేయకపోతే అంత ఖ్యాతిని గడిస్తారు చెప్పండి. అలాగే కౌస్తుడు వచ్చిన దాకా కూడా అతను నిరుపేదగానే, ఒక రాజ్యంలో చక్రవర్తి అయినా కూడా నిరుపేదగానే జీవనాన్ని గడుపుతూ వచ్చారు. ఎప్పుడైతే మళ్ళీ ఇతరులకు సహాయం చెయ్యాలి అనే ఉద్దేశంతోనే కుబేరుడిపై దండయాత్రకు వెళ్ళారు. కానీ తన జీవనానికి తను నేను అలా ఉండడం కష్టమని అతను ఎప్పుడు భావించుకోలేదు. ఎప్పుడైనా మనము మన కోసం బతకడం కన్నా ఇతరుల కోసం బతకడం అనేది మనం నేర్చుకుంటే మన ఖ్యాతి కూడా ఒకటి పదింతలు ఇనుమడింప చేసుకుంటూ ఉంటుంది. అది మన మనుషులుగా ఉన్నాము అంటే మన చరిత్ర కొన్ని తరాలుగా బయటికి చెప్పుకునేటట్లు మన జీవన విధానం ఉండాలి. అది రఘు యొక్క చరిత్ర. ఇంకా అజని యొక్క చరిత్ర కూడా మనం తర్వాత భాగంలో తెలుసుకుందామా మరి. జై గోవింద.